వినుకొండ పట్టణంలో ఏప్రిల్ 6న జరిగే ప్రజాగళం కార్యక్రమంలో tdp అధినేత నారా చంద్రబాబు నాయుడు పాల్గొంటారని, ఈ కార్యక్రమంలో విజయవంతం కావడం చేయాలని పల్నాడు జిల్లా tdp అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు తెలిపారు.
6వ తారీఖున చంద్రబాబు నాయుడు గారు వినుకొండ పట్టణం ప్రజాగళం కార్యక్రమం కోసం వినుకొండ వస్తున్నారు. ఈ ప్రజాగళాన్ని లక్షలాది మంది ప్రజలు పాల్గొని వినుకొండలో జరిగే ప్రజాగళాన్ని విజయవంతం చేయాలని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలను, janasena, bjp కార్యకర్తలను, అలాగే వినుకొండ నియోజకవర్గ ప్రజలందరినీ హృదయపూర్వకంగా విజయవంతం చేయాలని పిలిపిస్తున్నా, అందరినీ ప్రార్థిస్తున్నా. 6వ తారీఖున మన వినుకొండలో చంద్రబాబు నాయుడు గారు ప్రజాగళం కార్యక్రమానికి రాబోతున్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి ప్రజలకు, కార్యకర్తలందరికీ పిలిపిస్తున్నాం. సంస్కారం తెలియనటువంటి ఇలాంటి ఎమ్మెల్యేని ఎందుకు గెలిపించామని ఈరోజు ప్రజలు బాధపడుతున్నారు. మేము గెలిపించింది ఇలాంటి పనికి మాలిన, ఇలాంటి బొల్లాన్ని ఎందుకు గెలిపించామని ఈరోజు ప్రజలు ఆవేదన పడుతున్నారు. నిన్ను ఎందుకు గెలిపించామని చెప్పి. నువ్వు తిట్టే బూతులకి నేను ప్రెస్ మీట్లో నీ పక్కన కూర్చున్నోళ్లే, నీ పార్టీ వాళ్లే వినలేక తల దించుకున్నారు. ఒకసారి వీడియో చూడు.
అభ్యర్థి అయినటువంటి ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి జీవి ఆంజనేయులు గారు ఈ నియోజకవర్గంలో ముఖ్యంగా ఈ పట్టణంలో జరిగినటువంటి అభివృద్ధి గురించి, సంక్షేమం గురించి చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా నేను కూడా ఒక మాజీ శాసనసభ్యుడిగా ఈ నియోజకవర్గంలో పనిచేయడం జరిగింది. కొంచెం భాష అనేది ఇప్పుడు బాధ, భాషని నేర్చుకోవాలి కదా కనీసం. ప్రతి సందర్భంలో కూడా అదే చెప్పేది, నీకు విద్య నేర్పిన గురువు ఎవరయ్యా అంటే, సరే నేనైతే 2-3 పేర్లు చెబుతా, ఆయన అయితే ఒక 5-6 పేర్లు చెబుతాడు. మరి ఇప్పుడు ఈ విద్య నేర్పింది ఎవరయ్యా?
అంటే ఏంటి భాష? మహానుభావుడు గుర్రం జాషువా గారు పుట్టిన గడ్డ ఇది, మహాకవి. ఆ తర్వాత పులుపుల వెంకటసుబ్బయ్య గారు, ఆయన కూడా ఉద్యమ నాయకుడు, శాసనసభ్యుడిగా పనిచేశారు, ఆయన మహాకవి. తర్వాత గంగినేని వెంకటేశ్వరరావు గారు రెండు ఆకులని, ఆయన కూడా మంచి కవిత్వం రాసినటువంటి కమ్యూనిస్టు యోధుడు. ఈ విధంగా శాసనసభ్యులుగా పనిచేసి కవులు ఉన్నటువంటి, సంస్కారం ఉన్నటువంటి వ్యక్తులు ఇక్కడ ఎమ్మెల్యేలుగా పనిచేశారు. డాక్టర్ యలమందరావు గారు, న్యాయవాది అయినటువంటి జయప్రద గారు, ఔదారు వెంకటేశ్వర గారు మంచి ఇంజనీరు, గ్రాడ్యుయేట్ అయినటువంటి ఆంజనేయులు గారు, రైతునైనటువంటి నేను, ఇంతమంది పనిచేస్తా ఉన్నాం. అన్ని అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఏ ప్రభుత్వం ఉన్నా చేస్తుంది. ఈరోజు మేము చేయటం గొప్ప కాదండి. ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేశారు. మహాతల్లి ఇందిరాగాంధీ ఉన్నప్పుడు చేసింది. ఏ ఎమ్మెల్యే ఉన్నా, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు నేను అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు గర్వంగా చేయగలిగిన నాలుగు చెప్పుకోవడానికి మాకు అవకాశం ఉంది. మున్సిపాలిటీ చేసాం, కాంప్లెక్స్లు కట్టాం, వాటర్ స్కీములు తీసుకొచ్చాం. చంద్రబాబు గారు ఉన్నప్పుడు ఆంజనేయులు గారు ఇప్పుడే చెప్పారు ఆయన చేసిన అభివృద్ధి. రోడ్లు వేశారు, మరుగుదొడ్డు కట్టించారు, టిడ్కో ఇల్లు తీసుకొచ్చారు, 160 కోట్లు వాటర్ స్కీమ్ తీసుకొచ్చారు. ఇట్లా చెప్పుకోవచ్చు. మీరు చేసిన అభివృద్ధి ఏంది బ్రహ్మనాయుడు గారు? అది స్పష్టంగా చెప్పలేక ఆయన బాధపడతా ఉన్నారు.